ఈరోజు మనం భగవద్గీత అంటే అప్పుడే దేనికి స్వామి, 60-70 సంవత్సరాల తర్వాత కదా. అప్పటికి యంత్రం పని ఎంత అయిపోయింది, యంత్రం పని ఎంత అయిపోయింది. నేను బయట భక్తి మార్గంలో లేకుండా ఉండే వ్యక్తుల గురించే మాట్లాడట్లేదు. భక్తి మార్గంలో ఉండే వ్యక్తులు కూడా చాలా తక్కువ మంది చదువుతారు భగవద్గీత, చాలా తక్కువ మంది. రోజుకొక్క శ్లోకం ఎంత శాంతినిస్తుంది, ఎంత మార్గదర్శకాన్ని ఇస్తుంది, ఎంత మార్గదర్శకాన్ని ఇస్తుంది. మనం బయట వాళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే అది మన సబ్జెక్ట్ కాదు, గుళ్ళో పూజారులకి, అయ్యోర్లకి, ఆశ్రమాల స్వాములకి అని చెప్పి అనుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను బయటోడికి ఇవ్వాలా, నేను తీసుకునేది లేదు అని ఇతర ఆశ్రమంలో ఉండేవాళ్ళు అనుకుంటారు. నేను బయట వాళ్ళకి చెప్పాలి భగవద్గీత గురించి, నేను తెలుసుకునేది ఏం లేదు, అయిపోయింది, తెలుసుకున్నాను కదా నేను. ఓయమ్మా, నేను పుట్టినప్పటి నుంచి ప్రభుజీ చెప్తానే ఉన్నారు, నేను వింటానే ఉన్నా, ఇంక నేనేమో తెలుసుకునేది. కానీ దాంట్లో ఎంతో మాధుర్యం ఉంది, ఎంతో మాధుర్యం ఉంది. ఒకసారి ఒక ఉన్నత కులంలో పుట్టినటువంటి వ్యక్తి ధర్మానికి విరుద్ధంగా జీవితంలో పాపాలన్నీ చేసేసి ఒక ఎద్దు జన్మెత్తాడంట. గీతా మహత్యం 1వ అధ్యాయం గురించి మహత్యంలో ఆదిశంకర్ల వారు చెప్తారు. ఎటువంటి ఇంటిలో పుట్టాడు ఎద్దుగా అంటే చాలా కఠినాత్ముడైనటువంటి యజమాని అంట. ఇప్పుడు మనం ధర్మంగా ఉండండి రా బాబు, ధర్మంగా ఉండండి రా బాబు అంటే నిర్లక్ష్యం చేస్తాం. రేపు మనం చేసిన పాపాలకి శిక్ష పడితే తప్పించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎద్దును ఎట్ట కడతారు? కాడికి కట్టేస్తారు, కింద నుంచి ఒక తాడు, ముక్కులో నుంచి తాడు. ఎంత బరువు వేసినా అది కష్టమో నష్టమో లాక్కెళ్ళాలి, అంతేగాని తప్పించుకునే దానికి అవకాశం ఉంటుందా? ఇంతకుముందు మనం చెప్పారు, ఎవరో గురువులు చెప్పారు, ఒరి నాయన ధర్మంగా ఉండండిరా, తప్పుడు పనులు చేయొద్దురా, అదిరా ఇదిరా అన్నారు. మనం ఇప్పుడు ఎనలా నిర్లక్ష్యం చేసాం, అప్పుడు తప్పించుకున్నాం. ఇప్పుడు తప్పించుకునే దానికి ఉందా? ఆ ఎద్దు జన్మలో ఒకరోజు మొయ్యలేనటువంటి మోత వేశాడంట మండు టెండలో. అది ఆ మోత మొయ్యలేక సొమ్మసిల్లి మూర్చిపోయి సొంగ గారస్తా ఉందంట ఎద్దు. అక్కడ చాలా మంది చేరారు. మన వాళ్ళకి ఏంటంటే ఇటువంటి సిచ్యుయేషన్ ఏదన్నా ఉంటే భలే ఎంటర్టైన్మెంట్. ఎవడన్నా ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళని సర్ది చెప్పడానికి ట్రై చేయరు, చుట్టూ చేసి సెల్ ఫోన్లు పెట్టుకొని ఉంటారు అనమాట. వీడియో తీస్తా, వాడు కత్తులతో పొడుచుకున్నా ఏం చేసుకున్నా ఏం పర్వాలేదు, వీడికి ఎంటర్టైన్మెంట్ అది. వాడేదో పరిష్కరిద్దాం, నువ్వు పరిష్కరించే ఇది లేకపోతే ఉండద్దు, ఆడు వెళ్ళిపో. మీరిద్దరు ప్రేక్షకులు ఎక్కువ ఎక్కువ వాళ్ళకు ఉత్సాహం పెరుగుద్ది కొట్లాడుకునే దానికి. ప్రేక్షకులు తగ్గితే ఎవడు పట్టించుకోవట్లేదురా అని వెళ్ళిపోతారు.
వీడు సెల్ ఫోన్ పట్టుకొని నిలబడుకుంటాడు. సో ఈ ఎద్దు పడిపోయి సొంగ గారుస్తూ ఉంటే చాలామంది జనాలు కూడారు. అప్పట్లో కొంచెం ధర్మం వీటి గురించి ఉంది కాబట్టి ఆ ఎద్దు సిచ్యుయేషన్ చూసి, పరిస్థితి చూసి కొంతమంది నేను ఏదన్నా పుణ్యం చేస్తుంటే ఒక 5% ఈ ఎద్దుకు దక్కుగా కానీ పుణ్యాన్ని దానం చేస్తున్నారు ఎద్దుకి. ఆ సమూహంలో ఒక వేశ్య ఉందంట. ఆమె జీవితంలో పుణ్యం చేసిందో పాపం చేసిందో తెలియదు, అందరు చేస్తున్నారు కదా అని ఆమె కూడా నేను ఏదైనా పుణ్యం చేస్తుంటే ఈ ఎద్దుకు తక్కువ కాక అనిందంట. అది టక్కని పోయింది, ఎద్దు చచ్చిపోయింది ఈమె దానం చేయంగానే. తర్వాత ఆత్మ, ఎద్దు జన్మలో ఉన్నటువంటి ఆత్మ ఒక ఉత్తమమైన బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టి కొంచెం ఒక తెలిసిన తర్వాత తన పూర్వజన్మ వృత్తాంతం అంతా గుర్తుకుందంట. ఆ వేశ్యను ఎత్తుక్కుంటూ వచ్చాడు. అందరూ పుణ్యం దానం చేస్తే నాకేం ఫలం దక్కలేదు, మీరు ఎప్పుడైతే పుణ్యం దానం చేశారో నాకు ఆ ఎద్దు జన్మ నుంచి విముక్తి కలిగి ఈ ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుని యొక్క కుటుంబంలో పుట్టే అవకాశం లభించింది. మీరు చేసిన పుణ్యం ఏంటి, ఆ పుణ్యం ఏదో నాకు చెప్తే నేను కూడా చేస్తానని చెప్పి ఆ వేశ్యను ఎత్తుక్కుంటూ వచ్చి ఆమెను అడిగాడు అనమాట. అప్పుడు ఆ వేశ్య చెప్పింది, నేనేం పుణ్యం చేశానో నాకు తెలియదు, నా ఇంట్లో ఒక చిలక ఉంది, ఆ చిలక రోజు ఏదో ఒక శ్లోకాలు చెప్తా ఉంటుంది, అది నేను వింటాను అంతే, ఆ చిలకను అడుగుదామన్నాడు. ఆ చిలకను అడిగితే చిలక ఏం చెప్పిందంటే, నేను నా తల్లిదండ్రులకు పుట్టిన తర్వాత ఒక వేటగాడు నా తల్లిదండ్రులను చంపేసి నన్ను తీసుకొని నా తల్లిదండ్రులు మరణించారు విధివశాత్తు. ఆ దారిలో ఆకలితో నేను గూట్లో నుంచి నేల మీద పడిపోతే ఇసుక మలమలా కాలుతూ ఉంటే తనకలాడుతూ ఉన్నాను. కొంతమంది సాధువులు నా మీద కరుణతో వాళ్ళ ఆశ్రమానికి తీసుకెళ్లారు. అక్కడ భగవద్గీత మొదటి అధ్యాయంలో శ్లోకాలు వాళ్ళు పఠిస్తూ ఉన్నారు. అవి నేను రోజు వినడం వల్ల ఆ శ్లోకాలు నేర్చేసుకున్నాను. నేను మొదటి అధ్యాయం శ్లోకాలు నేర్చుకున్న తర్వాత ఒక వేటగాడు నన్ను అపహరించి ఈ వేశ్యకి అమ్మేశాడు. నేను ఆ ఆశ్రమంలో నేర్చుకున్నటువంటి మొదటి అధ్యాయం శ్లోకాలు అలవాటు ప్రకారం ఈ వేశ్య ఇంట్లో కూడా రోజు పఠిస్తూ ఉన్నాను. ఆ శ్లోకాలు వినడం వల్ల ఈ వేశ్యకు పవిత్రత చేకూరింది. ఆమె పుణ్యదానం ఇచ్చినప్పుడు అది నేను ఉద్ధరింపజేసి ఈ ఉత్తమమైన కుటుంబంలో పుట్టేటట్టుగా అర్హతను కల్పించింది. అదటి మొదటి అధ్యాయం శ్లోకాల యొక్క ఫలం అది, శ్రవణం చేయడం వల్ల ఫలం అది.
ప్రభుపాదుల వారు అందుకని చెప్పి భగవద్గీత ఉపన్యాసం జరిగితే ఒక శ్లోకం రాయండి, ఏదైతే మాట్లాడతారో ఆ శ్లోకం ఒక ఇద్దరు ముగ్గురు చేత కూడా పఠించేటట్టు చేయండి, అందరూ రిపీట్ చేసేటట్టు చేయండి. ఎందువల్లంటే వాళ్ళకు తెలుసో తెలీదో దాని ఫలితం ఉంటుంది. ఆ వేశ్య భగవద్గీత శ్లోకాలని కూడా తెలియదు, ఆ చిలక రోజు పఠిస్తూ ఉంటే వాటిని విన్నదానికి పుణ్యాన్ని పొందింది. ఆ ఎద్దుకి నేనేమన్నా పుణ్యం చేస్తుంటే ఆ పుణ్యం దానికి దక్కుగాక అంటే ఆ యొక్క ఎద్దు ఒక ఉత్తమ జన్మనెత్తింది ఆ వేశ్య ఇచ్చినటువంటి ఆశీర్వచనం వల్ల. కొంతమంది అంటారు, గురువుగారండి రథయాత్రలు ఎందుకు చేస్తారండి, ఉత్సవాలు ఎందుకు చేస్తారండి? భగవంతుడు మందిరంలో కొలువయ్యి నేను నీకు దర్శనమిచ్చి అనుగ్రహిస్తానంటే మనకు టైం లేదు. కొంతమంది బైక్లు అటు పోతుంటారు, కార్లు అటు పోతుంటారు, 2 నిమిషాలు పడుతుంది అటు పార్క్ చేసుకొని వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడానికి. వాళ్ళు స్పీడ్గా పోతా టెంపుల్ సైడ్ చెయ్యిడు చూపించి అనేసి వెళ్ళిపోతారు, ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇచ్చి వెళ్ళిపోతారు దేవుడికి. వాళ్ళు కూడా భక్తులేనండి, వేరే వాడు అది కూడా ఇవ్వలేదు కదా, వీడు కిస్ ఇచ్చాడు అట్లీస్ట్. మనకు టైం ఉండదు. భగవంతుడు కొలువై ఉన్నాడు, రోజంతా నిలబడి ఉన్నాడు, దర్శనమిచ్చి భక్తులకు అనుగ్రహించాలని చెప్పి. మనకు టైం లేదు. అన్ని పనికిమాలిన పనులకి టైం ఉంటుంది, మంచికి ఉద్ధరింపబడ్డానికి టైం ఉండదు మనకు. భక్తులు ఉత్సవాలు, రథయాత్రలు ఇవన్నీ ఎందుకు ఏర్పాటు చేస్తారంటే అట్లయినా భగవంతుణ్ణి వీధుల్లోకి తీసుకెళ్ళి కొంతమంది కన్నా గుళ్ళో ఉంటే దర్శనం చేయడానికి రావట్లేదు, ఆయనకి వీధిలోకి తీసుకెళ్ళి వాళ్ళకు దర్శనం ఇచ్చి వాళ్ళకు అనుగ్రహాన్ని కల్పించాలని చెప్పి ఉత్సవాల రూపంలో తీసుకుని ఆ ఉత్సవం చేసినప్పుడు సంకీర్తన చేస్తారు. ఆ సంకీర్తన వాళ్ళ చెవుల్లో వేద్దాం, భగవంతుని యొక్క నామాన్ని చెవుల్లో వేద్దాం. అక్కడక్కడ ఉపన్యాసాలు పెడతారు, దాంట్లో భగవద్గీత గురించి, భగవంతుని యొక్క నామం గురించి, వీటన్నిటి గురించి కూడా ఉపన్యాసాల్లో చెప్తారు. అట్లన్నా కొంతమందికి చెవుల్లో వేద్దాం. అంటే ఇవన్నీ కూడా కరుణని వాళ్ళకి విలువలు తెలియదు, కానీ మనకు తెలుసు కాబట్టి ఆ కరుణని ఎట్లా పంచాల, ఎట్లా పంచాల. అందుకని ఈ భగవద్గీతని మనం ఎవడు జీవితంలోకి తీసుకొని దానికి అనుగుణంగా జీవితాన్ని మలచుకొని జీవించడానికి ప్రయత్నిస్తాడో ఆ వ్యక్తి ఉద్ధరింపబడతాడు, ఆ వ్యక్తి ఉద్ధరింపబడతాడు.